Hi friends, welcome to our channel Sumathi P mini vlogs all in one. Today మన రెసిపీ is కాకరకాయ ఉల్లికారం చేయబోతున్నాను. ముందుగా కొన్ని కాకరకాయలు తీసుకున్నానండి. అంటే అవి ఒక హాఫ్ కిలో దాకా ఉండొచ్చు. వాటిని పై పైన చెక్కు తీసి చక్కగా ముక్కలు కోసుకున్నానండి. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం చేసుకున్నాను. ఒక బౌల్ తీసుకుని అందులో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకున్నాను. కళ్ళుప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకున్న తర్వాత ఇలా ముక్కలు ప్లస్ ఉప్పు రెండు కలుపుకోవాలి. తర్వాత నీళ్ళల్లో కొంచెం ఇలా కడుక్కొని వేసుకోవాలి. నీళ్ళల్లో కడుక్కొని కొంచెం గట్టిగా పిసికి ఉన్న తర్వాత వేసుకోవాలి. చూసారు కదా, అంత నీళ్ళన్నీ పోయేటట్లు పొడి ముక్కలుగా ఇట్లా గట్టిగా వాటర్ అన్నీ గట్టిగా పిండాలి. గట్టిగా వాటర్ అంతా పిండిన తర్వాత అది ముక్కలు చాలా పొడి పొడిగా తయారవుతాయి. ఆ చేదంతా పోతుందండి. ఇప్పుడు చూడండి, మనకు కావాల్సిన ఉల్లికారానికి సంబంధించిన ఉల్లిపాయ ముక్కలు ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను, ఉల్లిపాయల ముక్కలు. ఇప్పుడు ఒక జార్ తీసుకొని అందులో ఉల్లిపాయలు వేసుకొని కొంచెం మనకు సరిపడా కారం కొంచెం ఎక్కువే పడుతుందండి కారము. మళ్ళీ కొంచెం ఉప్పు కూడా సరిపడా వేసుకుంటున్నాను. వేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. చూడండి ఎలా అయిందో పేస్టు. చక్కగా ఉల్లిపాయ పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత కాకరకాయ ముక్కల్ని ఇలా వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయొద్దు, మెల్లమెల్లగా వేసుకోవాలి. లేకపోతే అవి ఇత్తనాలు పగిలి మేన పడతాయి. చూసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్నిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ అంత డీప్ ఫ్రై కాదండి, కాకరకాయని మరీ అంత మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. కాకరకాయ మరీ అంత ఎర్రగా ఏంపొద్దు, ఏంపితే ఏమైందంటే మరీ నల్లగా అయిపోయినట్లు అవుతాయి. చూడండి, అది కలర్ చేంజ్ అయ్యింది కాకరకాయ ముక్కలు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో వద్దు. హై ఫ్లేమ్లో అయితే సరిగ్గా ఏగవండి లోపల దాకా. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇట్లా తిరగ తిప్పుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, దోరగా వేగాయి, దగ్గర పడ్డాయి ముక్కలు. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలండి. ముక్కలు చక్కగా వేగి పైకి తేలాయి చూడండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ముక్కలన్నీ. వేగిన ముక్కలన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాను. చూడండి, అంత బాగా వేగినట్లు కాకుండా దోరగా వేగాయి, అప్పుడే బాగుంటుంది.
ఒక ప్లేట్లో తీసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక కొంచెం అదే బాండిలో ఇంకొంచెం నూనె వేసుకొని జీరా, ఆవాలు అండ్ శనగపప్పు అండ్ మినపప్పు వేసుకున్నాను. తాలింపు గింజలు అనమాట. నేను ఎండుమిర్చి వేయనండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, ఆప్షనల్. ఇప్పుడు అవి కొంచెం బాగా వేగేలాగా చూసుకున్నాం. తాలింపు గింజలు వేగేలా చూసుకోవాలి. వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లి పేస్ట్ అందులో వేసుకోవాలి, ఉల్లిపాయ పేస్ట్. ఈ ఉల్లిపాయ కారం వేసినప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇంకా తక్కువలో సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది. తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిద్దండి. తర్వాత కొంత కరివేపాకు వేసుకోవాలి. కాకరకాయలు కాదు, సారీ, కరివేపాకు వేసుకోవాలి. చూసారు కదా, నేను ఎప్పుడు మీ తాలింపులో కరివేపాకు వేయనండి. మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, కరివేపాకు ముందే వేయను, తర్వాతే వేస్తాను. అప్పుడే ఆ స్మెల్ ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం పసుపు, ఆల్రెడీ ఉప్పు కారం నేను వేసాను కదండి, అందుకనే పసుపు వేసుకుంటున్నాను. ఈ అరోమా బాగా వస్తుంది స్మెల్, కరివేపాకు స్మెల్ చూడండి. ఇంకా నూనె పైకి తేలుతూ ఉంది, ఇప్పుడిప్పుడే దగ్గరకు వచ్చింది పేస్ట్. అడుగంటకుండా కలతిప్పుతూ ఉండాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో. ఇప్పుడు కొంచెం ఒక చిన్న హాఫ్ స్పూన్ చిటికెడు కొంచెం బెల్లం వేస్తున్నానండి. ఎందుకంటే ఉల్లిపాయ కొంచెం పేస్ట్ వగరుగా కూడా ఉంటుంది కాబట్టి ఆ వగరు ప్లస్ ఈ చేదు రెండు మిక్స్ అయితే ఒక మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని కొంచెం ఒక చిటికెడు, ఎంత కొంచెమే బెల్లం ముక్క కొంచెం తురుమేసాను అంతే. చూసారు కదా, అయిన తర్వాత దగ్గర పడింది. ఇప్పుడు మనం ఏం పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకున్నాను. ఇలా ఫైన్గా కలతిప్పుకోవాలి అడుగంటుకోకుండా. ఇదంతా నేను సిమ్లోనే పెట్టి చేస్తానండి. మోస్ట్లీ కూరలు ఏం చేసినా కూడా కర్రీస్ నేను సిమ్లోనే పెట్టి చేస్తాను, హై ఫ్లేమ్ పెట్టి చేయను. అట్లా చేస్తే దానికి ఉన్న అరోమా, వాటి ఉన్న స్ట్రక్చరు మారిపోతుంది కాబట్టి. చూసారు కదా, చక్కగా నూనె పైకి తేలి బాగా గ్రేవీ గ్రేవీగా తయారైంది.
ఇప్పుడు మన ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న ధనియా పౌడర్, గరం మసాలా అండి. అది నేను ఇంట్లో చేసుకుంటాను. అది ధనియా పౌడర్నే కాదు, అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి ఒక మసాలా చేసి పెట్టుకుంటాను. అన్ని కూరల్లో వేసుకుంటాను. చాలా బాగుంటుంది స్మెల్, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా అలా చేసి పెట్టుకోండి ఇంట్లో మీరు కూడా. మన కర్రీ రెడీ అయిపోయిందండి. మోస్ట్లీ అయిపోయింది చూడండి, నూనె పైకి తేలి చక్కగా అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో వేసి సర్వ్ చేసుకోవటమే. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా please please like and subscribe. Thank you.